ప్రజాస్వామ్య దేశంలో తమ గళాన్ని వినిపించాలంటే సరైన వేదిక రాజకీయం. ఆ రాజకీయం ద్వారానే సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు ప్రజల కోసం పాటుపడేటువంటి తమ గళాన్ని, తమ యొక్క అభివృద్ధిని, ఆకాంక్షను మేల్కొల్పి ప్రజల యొక్క అభివృద్ధిని కాంక్షించి ప్రజల పక్షాన పోరేటటువంటి సరైన వేదిక రాజకీయ వేదిక. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా యాదాద్రి భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం, నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి మే నెల 13న ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో వివిధ పార్టీలు ఆయా అనుగుణంగా ధ్యేయమే విజయానికి నాందిగా ఆ పార్టీలు ముందుకు వెళ్తున్నాయి. ఈ నేపథ్యంలోనూ ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు కూడా తమ గళాన్ని వినిపించేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి హుజూర్ నగర్కు సంబంధించినటువంటి యువకుడు, సామాజికవేత్త, ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేపడుతూ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి వ్యక్తి సరైన వేదిక పార్లమెంటు ఉమ్మడి నల్గొండ నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకు మీరు ఉమ్మడి నల్గొండ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గంలో ఎందుకు పోటీ చేయదలుచుకున్నారు? దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
ముఖ్యంగా ఈ నల్గొండ పార్లమెంట్ అనేది చాలా చైతన్యమైనటువంటి నియోజకవర్గం. ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ నల్గొండ పార్లమెంటు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాను.
అంటే ఎంతోమంది అటు ప్రధాన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఇలాంటి బీఆర్ఎస్ ఇలాంటి ప్రధాన అభ్యర్థుల మధ్య వెంకన్న ఎంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా కుక్కల వెంకన్న ఎంతవరకు రాణించగలడు?
ఖచ్చితంగా రాణించగలను. ఎందుకంటే ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో నిరుద్యోగులు అనేవాళ్ళు చాలామంది, తమ్ముడు నువ్వు చెయ్యి, నీకు ఖచ్చితంగా మేము సపోర్ట్ చేస్తాం. అటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల సంఘాలే కానీ, ఇటు కాకతీయ విశ్వవిద్యాలయానికి సంబంధించి విద్యార్థి సంఘ నాయకులే కానీ, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా టచ్లో ఉన్నారు. అందరితో కూడా మాట్లాడుతా ఉన్నాం. వాళ్ళు కూడా తమ్ముడు మీ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో మన నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, ఖచ్చితంగా నువ్వు ఫైట్ చేయి, మేమందరం కూడా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి అన్న వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నేను ఈ హుజూర్నగర్ నియోజకవర్గంలో ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఒక మంచి మార్పు కోసం స్వతంత్ర అభ్యర్థిగా నల్గొండ పార్లమెంట్ నుంచి నేను పోటీ చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఫైట్ ఇస్తానని చెప్పేసి అనుకుంటా ఉన్నా.
రాజకీయ వ్యవస్థ అంటేనే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ. ఈ ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థలో ఎంతోమంది ప్రధాన పార్టీ అభ్యర్థుల మధ్య మరి స్వతంత్ర అభ్యర్థిగా మీరు ఎంతవరకు ప్రజలని, ఓటర్లని ప్రసన్నం చేసుకుంటే ఎటువంటి హామీలతో ముందుకెళ్తారు? వాళ్ళకి ఏ రకంగా వాళ్ళని మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తారు?
అన్న, ఇప్పుడు ఎంపీగా పోటీ చేయాలంటే ఆ యొక్క ఎంపీ అభ్యర్థికి క్వాలిఫికేషను ఏముంటుంది అనేది ఒక్కసారి సమాజం ఆలోచన చేయాలి. కానీ ఇక్కడ క్వాలిఫికేషన్ ఏముందంటే ఆ యొక్క అభ్యర్థి యొక్క తల్లిదండ్రులు మంత్రులు, మాజీ మంత్రులు అయి ఉండాలా, లేదా వాళ్ళ బ్రదర్స్ ఎమ్మెల్యేలు అయి ఉండాలా, తర్వాత వెనక కోటాది కోట్లు ఆస్తులై ఉండి ఈ విధమైనటువంటి వాళ్ళకే ఎక్కువగా పార్టీలు టికెట్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్నాయి. కానీ మనలాంటి వ్యక్తులు, చైతన్యవంతులు, సేవా కార్యక్రమాలు చేసేటోళ్ళు వీళ్ళు సమాజానికి పనికొస్తారని చెప్పేసి ఎవరిని కూడా గుర్తించే పరిస్థితిలో ఈ యొక్క పార్టీలు లేవు. కాబట్టి ఈ పార్టీలకు ధీటుగా మనం ముందుకు పోవాలంటే ఖచ్చితంగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా రావాలి. మన గళాన్ని, మన యొక్క ఆలోచనని, మనం ఏం చేయబోతున్నాం, మనం ఏమని మొత్తాన్ని కూడా ఆ యొక్క సమాజానికి తెలియజేసి చైతన్యపరిచి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ఇంకోటి, ఇప్పుడు నిరుద్యోగ సమస్య ఉంది, దీన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, నిరుద్యోగుల్ని ఏ విధంగా బయటకు తీసుకురావాలనే ఆలోచన చేస్తే మన నల్గొండలో ఎక్కువగా మన మిర్యాలగూడలో రైస్ ఇండస్ట్రీలు ఉన్నాయి. తర్వాత మన హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీకి వస్తే ఒక 22 ఫ్యాక్టరీలు ఉన్నాయన్న. అవన్నిటి కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, ఎవరు చేయట్లేదు. స్థానికులకి ఉద్యోగాలు అంటారు, స్థానికులకి ఉద్యోగాలు ఎవరు ఇవ్వట్లేదు. రాజకీయ నాయకులు వాళ్ళు కొన్ని కోట్లు తీసుకుని వస్తారు, ఖర్చు పెడతారు, గెలుస్తారు, మళ్ళీ ఆ ఇండస్ట్రీల దగ్గర వీళ్ళు తీసుకుంటారు, వెళ్ళిపోతారు తప్ప స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులే నష్టపోతూ ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాల కల్పన జరగాలి, యువత అనే వాళ్ళు ముందుకు రావాలి. ఖచ్చితంగా యువతలో మార్పు వస్తేనే ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అనేది నా ఆలోచన.
ఇప్పుడు అంటే ఇదివరకు ఏదైతే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలన చేపట్టింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. అంటే వాళ్ళ హయాంలో అభివృద్ధి జరగలేదనేది మీ భావన, లేకపోతే వాళ్ళ హయాంలో నిరుద్యోగ కల్ప అంటే ఉద్యోగస్తులకు ఎంప్లాయ్మెంట్ దొరకలేదంటారా? అంటే వాళ్ళు ఉద్యోగులకు నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఎటువంటి అవకాశాలు కల్పించలేదంటారా?
కొంతవరకు చేశారు కానీ 100% ఫుల్ఫిల్ చేయలేదనేది మా ఆలోచన. సరే, ఏదో ఏమంటారు, కొంత ఇది చేసి మొత్తం మేమే చేసినా అంటే ఎవరు ఒప్పుకుంటారు, ఎవరు ఒప్పుకోరు. కాబట్టి వాళ్ళ చేతనైన వరకు చేశారు. కానీ అది కాదుగా చేయాల్సింది. నిరుద్యోగ సమస్య ఎక్కడుంది, ఇండస్ట్రీలు ఎక్కడున్నాయి? ఇప్పుడు మా దగ్గర ఉన్న ఇండస్ట్రీలలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వండి. నీ గవర్నమెంట్ ఉద్యోగం మేము అడగట్లే. ఉన్నటువంటి ఇండస్ట్రీలలో నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఒక అవకాశాన్ని కల్పించండి అని చెప్పేసి అంటూ ఉన్నాం. వస్తూ ఉంటారు, వాగ్దానాలు ఇస్తారు, ఏదో చెప్తూ ఉంటారు, కాలం గడుపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నిజమైనటువంటి నాయకులు జనంలో నుంచే రావాలి. అది నాతోటే మొదలవ్వాలనేది నా ఆలోచన. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ చూసుకుంటే మన బర్రెలక్క ఉంది, తన వంతుగా ఫైట్ చేసింది, కొంత అవేర్నెస్ తీసుకొచ్చింది. సో ఆ సోదరులక్కనే మనం కూడా ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మీ తమ్ముడు కుక్కల వెంకన్న నిరుద్యోగి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు కాబట్టి ఒక మార్పు కోసం ముందుకు వస్తుండు, అందరూ ఆశీర్వదిస్తారని అనుకుంటున్నా.
అంటే దీనికి సంబంధించిన సామాజిక కార్యక్రమాలు ఉన్నారు, ఎటువంటి సామాజిక కార్యక్రమాలు తీసుకున్నారు?
అన్న, ఇప్పుడు ఆకలితో ఉన్నవాడికి ఒక ముద్ద అన్నం పెడితే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మన నియోజకవర్గంలో ఎంతోమంది అన్నానికి లేక అలమటాడిస్తూ ఉన్నారు. మన నియోజకవర్గం హుజూర్నగరే కాదండి, కోదాడే కాదు, మిర్యాలగూడ, ఈ దేవరకొండ, నల్లగొండ, సూర్యాపేట, ఈ 7 నియోజకవర్గాల్లో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరే, మనం మన చేతనైన వరకు మన దగ్గరలో చుట్టుపక్కల ఉన్న సాయం చేయగలుగుతాం, కానీ అన్ని నియోజకవర్గాలు మనం చేయలేము కదా. కాబట్టి ఈ రాజకీయ వేదికను ఎంచుకుంది ఎందుకంటే వాళ్ళకి ఆసరగా ఉండాలి, వాళ్ళకి మనవంతు సాయం చేయాలనే ఉద్దేశంతో మనం ఈ యొక్క వేదికను ఎంచుకోవడం జరిగింది. మనం చేసే సేవా కార్యక్రమాలు ఎలా ఉంటాయంటే, ప్రతి మనిషికి ఇప్పుడు ఒక ఇంట్లో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ఎలా ఉన్నాయి, ఒక ఇంట్లో ఇద్దరు వికలాంగులై ముగ్గురు వికలాంగులు ఉండి వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు ఒకరికి ఇచ్చి ఇంకొక ఇద్దరికి ఇయ్యనప్పుడు, పింఛన్లు ఇయ్యనప్పుడు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవనాధారం పింఛన్తోనే ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా మనం ఆసరగా ఉండాలి. ఆ విధంగా మనం చేయాలనేది ఆలోచన.
అంటే మీకు ఎటువంటి సంస్థల నుంచి, ఎటువంటి సంఘాల నుంచి మద్దతు ఎలా లభిస్తుంది? అంటే మీరు పోటీలో నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా కుక్కల వెంకన్న నిలబడుతున్నాడు అనే విషయంతో వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
ఒక బహుజన బిడ్డ అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసిండు, ప్రజలందరి మద్దతు ఉంది, ప్రతి ఒక్కరికి తలలో నాలుకలా ఉన్నటువంటి వ్యక్తి కుక్కల వెంకన్న. ఖచ్చితంగా ఇప్పుడు ఈ ముగ్గురు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, రఘువీర్ రెడ్డి గారు కానీ, కృష్ణారెడ్డి గారు కానీ, సైదిరెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. కుక్కల వెంకన్న అనేవాడు అందరివాడు, బహుజన బిడ్డ. ఖచ్చితంగా మన బిడ్డను మనం గెలిపించుకుందాం అనే ఆలోచన ప్రజల్లో నుంచి వచ్చింది కాబట్టి ఈరోజు నేను ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నా. వాళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాల పేదలు ప్రతి ఒక్కరు కూడా నన్ను ముందుకు తీసుకెళ్తారనే ఆలోచనతోటి ముందుకు అడుగేయటం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఏ ఏ ప్రాంతాలలో మీరు ప్రచారం కొనసాగించారు? ఆ ఓటర్ల నుంచి కానీ ప్రజల నుంచి కానీ వారు ఏ విధంగా మీకు ప్రోత్సాహం లభిస్తుంది వారి నుండి?
అన్న, నా విద్యాభ్యాసం వచ్చేసి హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ. హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో హుజూర్నగర్ లోకల్లో నేను 8th, 6th, 7th, 8th వరకు చదువుకున్నా. మిర్యాలగూడలో నాది 9th, 10th అయిపోయింది. తర్వాత ఇంటర్మీడియట్ హుజూర్నగరు, డిగ్రీ వచ్చేసి కోదాడ, బీపీడీ వచ్చేసి సూర్యాపేట. ఈ 4 నియోజకవర్గాల్లో నా ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు. నాకు సపోర్ట్ చేసేట వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనోడు వస్తుండు, మనోడిని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళంతా ప్రచారం స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి పాస్ చేస్తూ ఉన్నారు. సో విద్యార్థి సంఘాలు అందరూ కూడా ముందుకు వచ్చి నాకు సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళ ద్వారాగా ప్రచారం అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటున్నా. ఇప్పటివరకు అయితే ఈ 4 నియోజకవర్గాల్లో మన వాళ్ళతో మాట్లాడటం కానీ ఇలాంటి చర్చలు జరపడం జరిగింది. ఇంకా ముందు ముందు ప్రచారం ఉధృతం చేయాలనేది మా ఆలోచన.
ఇంకా ఈ ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు ఈ నల్గొండ పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటర్లకు కానీ ప్రజానీకానికి కానీ మీరు ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు? వారి నుంచి మీరు ఏం అభ్యర్థిస్తున్నారు, ఏం కోరుతున్నారు, వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మీ బిడ్డ, మీ ఇంటి బిడ్డ, ఒక బహుజన బిడ్డ ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఈరోజు మీ ముందుకి ఒక నిరుద్యోగిగా మీ ముందుకు వస్తా ఉన్నా. మీరందరూ ఆశీర్వదించండి, బహుజనవాదాన్ని బతికించండి, నల్లగొండ జిల్లా బహుజనుల అడ్డగా మారుస్తారని నేను ఆశిస్తున్నాను. నాలాంటి వ్యక్తి ఈ స్వతంత్ర అభ్యర్థిగా నల్లగొండ పార్లమెంట్ నుంచి ఒక నిరుద్యోగి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తుందంటే మీరందరూ కూడా హర్షదగ్గ విషయం. మీ అందరికీ కూడా ఇది చాలా సంతోషకరమైన విషయంగా భావించాలి. ఎందుకంటే మన కులాల నుంచి, మన బహుజనుల నుంచి ఇంత ధీటుగా ఒక మంచి నినాదంతో, ఒక మంచి ఆలోచనతోటి, ప్రజలందరికీ మంచి చేయాలనే ఆలోచనతోటి మీ ముందుకు వస్తున్నటువంటి మీ తమ్ముణ్ణి కుక్కల వెంకన్నని ఆశీర్వదించండి. రాబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో మీరందరూ కూడా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రైట్, ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే హుజూర్ నగర్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించి ఒక చిన్న కుగ్రామంలో జన్మించినటువంటి కుక్కల వెంకన్న నన్ను నల్గొండ పార్లమెంటు అభ్యర్థిగా ఆయా పార్టీలకు సంబంధించినటువంటి అన్ని పార్టీలు కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థులే ఉన్నారు. బహుజన బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి. ఏదైతే ఇప్పటికే నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పరిచయాల కొద్దీ ఏవైతే నిరుద్యోగులు కావచ్చు, అభాగ్యులు, అండదండలు, ఏదైతే పేద విద్యార్థులకు సామాజిక ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతూ ముందుకు నడిపించాను. ఆ పరిచయాల కొద్దీ బర్రెలక్క ఏ విధంగానైతే ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించి ఇన్స్పిరేషన్గా నిలిచారు, ఆమె స్ఫూర్తిగా తీసుకొని తాను కూడా బహుజన బిడ్డగా ముందుకు వస్తున్నాను, ప్రజలంతా ఆశీర్వదించాలి, నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఒకసారి అందరూ కూడా నాకు మద్దతు కల్పించాలని ఆయన అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రానున్న రోజుల్లో ఉపాధి అంటే ప్రభుత్వ ఉద్యోగ కల్పన మాత్రమే కాదు, ప్రైవేట్ రంగాలలో ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి ఆ ఉపాధి కల్పించినప్పుడు మాత్రమే వాళ్ళ ప్రజల యొక్క బ్రతుకుల్లో ఒక మెరుగైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ఉపాధి కల్పన ధ్యేయంగా ముందుకు సాగుతాను. అనాథలకు, పేదలకు, నిరుద్యోగులకు, వృద్ధులకు అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతున్న తాను రాజకీయాలలో కూడా నా వంతు పాత్ర పోషించడానికి సిద్ధమంటూ తాను నల్గొండ పార్లమెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగబోతున్నారు. ప్రజలంతా కూడా నాకు పట్టం కట్టి కొద్దిగా అండదండగా నిలవాలి, రాజకీయ భవిష్యత్తుకు పునాదిగా మీ చేయూతను అందించాలని వారు కోరుతున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్టు రాఘవ సాయితో సాగర్, నల్గొండ పార్లమెంట్.